గంజాయి బ్యాచ్ ఆగడాలకు అంతూ పొంతూ లేకుండా పోతుంది. బీరు సీసాలు, రాడ్లు, కర్రలతో విచ్చలవిడిగా దాడికి పాల్పడుతున్నారు. ఈ దాడుల్లో పిల్ల, జల్ల, ఆడ, మగ అన్న తేడా లేకుండా దాడికి పాల్పడుతున్నారు. ఇలాంటి దాడి తెనాలి సీఎం కాలనీలో సోమవారం రాత్రి చోటు చేసుకుంది. అసలు ఈ గంజాయి బ్యాచ్ ఇలా చెలరేగిపోవటానికి కారణం ఏంటో తెలుసా? చిన్న పిల్లల గొడవ సర్ది చెప్పేందుకు వెళ్లిన భార్యాభర్తలపై, కుటుంబ సభ్యులపై సుమారు 10 మంది గంజాయి బ్యాచ్ దాడి చేశారు. బాధితులు షేక్ రహమాన్, గౌసియా దంపతుల మాటల్లో విందాం. ఆదివారం మధ్యాహ్నం తమ ఇంటి ఎదురుగా ఉన్న పిల్లవాడిని కొంతమంది కలిసి కొడుతుంటే అది చూసిన రెహమాన్ దంపతులు వారిని వారించి పంపించేశారు. ఇది మనసులో పెట్టుకుని గంజాయి బ్యాచ్ రాత్రి సమయంలో తమ ఇంటిపైకి వచ్చి కర్రలు, బీరు సీసాలతో దాడి చేశారని తీవ్రంగా గాయపడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రెహమాన్ మీడియాకు వివరించారు. గంజాయి మత్తులో వచ్చి తమపై, కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడ్డారని బాధితులు ఆరోపిస్తున్నారు. తమ ప్రాంతంలో గంజాయి మత్తులో అనేక మంది దాడులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
చిన్న సీఎం కాలనీ 23వ వార్డు నాది. సీఎం కాలనీ ఫస్ట్ లైన్లో ఒక 5గురు 6గురు వచ్చి గంజా బ్యాచ్ ఒక పిల్లోడిని కొడితే వాడిని వెనకేసుకొచ్చి మాట్లాడినందుకు నన్ను ఇంటికాడికి వచ్చి నిన్న 10, 10:30 ఆ టైంలో నన్ను ఇంటికాడికి వచ్చి ఒక 8 మంది 10 మంది దాకా ఉన్నారు. పీడిసాలు, రాడ్లు, కర్రలతో ఇదిగోండి ఇది ఇలా కొట్టారు నన్ను.
ఎవరు లోపల?
షేక్ హన్ను, నాంచారయ్య పెళ్ళు అదే వాళ్ళిద్దరే చేసినారు.
నాంచారయ్య ఇంట్లో టిఫిన్ భోజనం వద్దు, టిఫిన్ తెచ్చుకుంటానని వాళ్ళ అబ్బాయి చేత టిఫిన్ తెప్పించుకొని తింటున్నాడు. ఫోన్ చేసి రారా నా కొడక ఇప్పుడు నేను వచ్చేసానని అంటే రారా చూసుకుందాం అని అన్నారు. వచ్చేసారు. వచ్చేసి బీర్ సీసాలు, 5 సీసాలు బీర్ సీసాల మీద కొట్టేసి తల మీద అసలు మనిషి పైకి లేకుండా కొట్టేశారు. ఆడోళ్ళని చూడలా, వాళ్ళ అమ్మని చూడలా, కూతుర్ని చూడలా, నన్ను చూడలా. ఎందుకంటే నాకు కూడా వాపొచ్చింది. అమ్మాయికైతే కింద పడేసి కొట్టారు కూతుర్ని.
అసలు ఏం జరిగింది?
అది నిన్నైతే చిన్నపిల్లల గొడవ అండి. చిన్నపిల్లల గొడవ అయితే ఇంటి పక్కన అబ్బాయిని గొంతు మీద కాలేసి తొక్కుతున్నారు.
ఎవరు?
అదే కొట్టినోళ్ళు గంజాయి బ్యాచ్ వాళ్ళంతా గంజాయి అమ్ముతూ ఉంటాడు. హన్ను అనే అతను తీసుకొస్తాడు, ఈ బ్యాచ్ మొత్తం అమ్మేస్తారు. హన్ను వాళ్ళ అన్నాయి వీళ్ళంతా పార్ట్నర్స్, వాళ్ళంతా గంజాయిలు అమ్ముకుంటూ ఉంటారు. ఈ గంజాయి తాగి, ఫుల్ గంజాయి తాగి పిల్లల్ని కొడుతుంటే ఎందుకు కొట్టేదని మేము వెళ్ళి అడ్డం పడి ఒక చెరొకటి దెబ్బేసి పంపించేసాం. ఆ కోపం కడుపులో పెట్టుకొని నిన్న సాయంత్రం 10:30కి వచ్చి పిచ్చి కొట్టు కొట్టేసి బీర్ సీసాలు వేసి తల మీద వేసి కొట్టేసి పర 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 ఈడ్చుకొచ్చేసారు.
ఇంతంత పెద్ద కర్రలు, ఇలా ఉండే సైజు కర్రలు చావు బాధేశారు. మేము అడ్డం పడపోతే, నేనైతే అడ్డం పడపోతే చచ్చిపోయాడు నా మొగుడు.
షేక్ ఫాతిమా అండి, చంద్రబాబు కాలనీ 1వ లైన్ మాది. మొన్న పిల్లోడిని కొడుతుంటే పోయామండి. పోయి ఆ పిల్లోడిని చంపబోతున్నారండి. వాడిని అడ్డం పడి తీసుకొచ్చాడని రాత్రి నైట్ వచ్చి మా అబ్బాయి కొద్దిగా తాగుతున్నాడండి. కూకొని తాగేవాడు బయటకు వచ్చేటప్పటికి నెట్టేసి ఒక బొంగులు తీసుకొని కొట్టింది కాక రాడ్డులు తీసుకొని కొట్టి అడ్డం పోతే మమ్మల్ని మా పిల్లని లంజా గింజా ఆ లంజని లాక్కురాండ్రా అంటున్నాడు నా మనవరాలండి. ఆ విధంగా కొడుతుంటే ఎవరు ఒకళ్ళు రాలేదండి. మేము ఆడవాళ్ళం అయిపోయాము. ఎట్టంటే అట్ట కొడుతున్నారు. ఆ గంజాయి ఎట్ట తాగుతున్నారో మళ్ళీ ఎట్ట చేస్తున్నారో వాళ్ళకే కాదు, ఈ కాలనీ మొత్తాన్ని అడగండి ఎవరైనా కానీ వచ్చి. ఆ విధంగా కొట్టారు. పిల్లోడు ఆసుపత్రిలో ఉన్నాడండి. బీర్ సీసాలు తీసుకొని తలకాయ పగలు కొట్టాడండి. అసలు
అసలు గొడవ ఎందుకయిందమ్మా?
ఆ గొడవ అది ఆ పిల్లోడి కోసం అయిందండి.
ఏమైంది పిల్లోడు?
అది వాళ్ళ పిల్లోడిని 10 మంది తీసుకుని కొడుతున్నారు తాగి ఆ పక్కన కొడుతుంటే మా అబ్బాయి మా మనవరాలు మా కోళ్ళు పోయి అరే ఏం పని పిల్లోడిని ఎందుకు కొట్టాలి అని తీసుకొచ్చారు. ఆ పిల్లోడిని వాళ్ళ ఇంటికి పంపించి ఎటోళ్ళు అటు వెళ్ళారు. వెళ్ళేందుకు మా పిల్లకి బూతులు తిట్టారు చిన్న మనవరాలికి. ఆ బూతులు తిట్టినందుకు మేము పోయి ఆ ఆడపిల్లని పట్టుకొని అట్ట అడుగుతున్నారు మీరు, మీ సంగతి తేలుస్తాము అది ఇది అని నా కోళ్ళు అంది. మేము వచ్చేసాం. వాళ్ళంతా వెళ్ళండి అమ్మ తప్పు వాళ్ళదే వెళ్ళమంటే వచ్చేసాము ఇంటికి. రాత్రి మళ్ళీ లవడాలు గివడాలు ఆడపిల్లలు తీవచ్చరా హన్ను, ఆ మాటలేంది హన్ను నువ్వు అనేది, అదే మగోళ్ళు అయితే ఎంత దూరం పోయిద్ది అన్నాడు మా అబ్బాయి ఫోన్ చేసి. తెలిసిన అబ్బాయి వాడు. ఇంక వచ్చి వాడు బయట నుంచి వస్తూనే ఉన్నాడు. నెట్టేశారు, వాళ్ళు ఇష్టం అన్నట్టు కొట్టేశారు. ఆ ఆటో అద్దాలు కూడా పగలు కొట్టారు. మా పిల్లని అయితే జుట్టు పట్టుకొని లాక్కొస్తాను అంటున్నా కొట్టారు. దాన్ని బొంగు తీసుకొని వంగింది వంగినట్టు కొట్టారు దాన్ని. కాదు అది అసలు లాక్కొచ్చినందుకు ఆ పిల్లోడిని ఎందుకు కొడుతున్నారు ఏం పని అన్నందుకు మా మీదకి వచ్చి ఈ విధంగా దాడి చేశారండి.
చంద్రబాబు కాలనీ, నా పేరు తిరుపతమ్మ. మా అబ్బాయిని కావాలని చెప్పి ఇదంతా కొడుతున్నారు. వాళ్ళేమో గంజాయిలు తాగి వచ్చి వీడిని చెయ్యేశారు. వీడెళ్ళి తిరగబడినందుకు 10 మంది దాకా వచ్చి వీడిని కొట్టారు. వీడిని కొట్టుతున్నారని చెప్పి వీళ్ళందరూ మా లైన్లో వాళ్ళు వచ్చి అడ్డం పడినందుకు రాత్రి వచ్చి వాళ్ళని తలకాయ పగల కొట్టారు. అది జరిగిందండి.